Welcome to Mega9 Boxoffice. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. ఎవ్వరూ ఊహించని విధంగా 300 కోట్లు కలెక్ట్ చేయడంతో ఇప్పుడు మేకర్స్ దృష్టి ఫ్యామిలీ స్టోరీస్ పై పడింది. ఫ్యామిలీ స్టోరీతో సినిమా చేయాలి, ఆ సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలి. ఈ టార్గెట్ తో సినిమా స్టార్ట్ చేయబోతున్నాడట మాస్ మహారాజా Ravi Teja. ఇది ఫ్యామిలీ చిత్రాల కథానాయకుడిగా పేరున్న వెంకీకి కలిసొచ్చింది. మరి మాస్ ఇమేజ్ ఉన్న Ravi Teja కు కలిసొస్తుందా అనేది ఆసక్తిగా మారింది. అసలు ఈ కథ వెనుకున్న అసలు కథ ఏంటి? Let's watch. Mass Maharaja Ravi Teja హీరోగా క్లాస్ డైరెక్టర్ కిషోర్ తిరుమల ఒక సినిమా చేయనున్నట్టుగా గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఇది ఫ్యామిలీ స్టోరీ అని తెలిసింది. ఇంకా చెప్పాలంటే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సంక్రాంతికి వస్తున్నాం తరహాలో ఉండే కథ అని సమాచారం. ఈ కథను రైటర్ బివిఎస్ రవి రాశారని, ఈ కథను కిషోర్ తిరుమల తెరకెక్కించనున్నాడని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. అయితే వెంకీకి ఫ్యామిలీ స్టోరీ సంక్రాంతికి వస్తున్నాం కలిసొచ్చింది. Ravi Teja కు కలిసొస్తుందా? వెంకీకి జరిగిన మ్యాజిక్ Ravi Teja విషయంలో కూడా జరుగుతుందా అనేది తెలియాల్సి ఉంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి పోటీగా వచ్చిన బాలయ్య డాకు మహారాజ్, చరణ్ గేమ్ చేంజర్ రెండు కూడా యాక్షన్ మూవీసే. సంక్రాంతికి ఫ్యామిలీ అంతా కలిసి సినిమా చూడాలి అనుకుంటారు. కరెక్ట్ గా అలాంటి కథతోని సంక్రాంతికి వస్తున్నాం రూపొందడం కలిసొచ్చింది. ఆ రెండు సినిమాలు ఆశించిన స్థాయిలో ఆకట్టుకోకపోవడం వెంకీ మూవీకి ప్లస్ అయింది. మరి Ravi Teja కు వర్కౌట్ అవుతుందా అంటే అప్పుడు వచ్చే సినిమాలపై కూడా ఆధారపడి ఉంటుంది. ఇందులో నటించే కథానాయకులెవరు, ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది అనేది త్వరలో అనౌన్స్ చేయనున్నారు. మరి వెంకీ రూట్లో Ravi Teja ఎంతవరకు సక్సెస్ అవుతాడో చూడాలి.